దోచుకోవడం దాచుకోవడమే పరమావధిగా అరాచకాలు సృష్టిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆరోపించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వైసీపీ నేతలతో కలిసి అధికారులకు వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గూడూరులో అభివృద్ది జరిగిన దాఖలాలు లేవన్నారు. ఇటీవల గూడూరులో జరిగిన ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో అవినీతిని చట్టబద్దత చేసే విధంగా స్థానిక ఎమ్మెల్యే అధికారులకు లంచం ఇవ్వబోవడం సరికాదంటూ విమర్శించారు.
పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా రాష్ట్రం ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, మేనిఫెస్టోలో ఏ రకంగా చెప్పారో మీ అందరికీ తెలుసు. అన్ని విఫలమైపోయినాయి. రైతు భరోసా విఫలమైపోయింది, ఆడబిడ్డ నిధి విఫలమైపోయింది, నిరుద్యోగ భృతి విఫలమైపోయింది. అట్లాగే ఫ్రీ బస్ అన్నారు, ఇదిగో అదిగో అని చూపిస్తూ చందమామ చూపిస్తున్నారు తప్ప ఎక్కడ ఏ పథకం కూడా రూపుదాల్చలేదు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయితే స్పందన కార్యక్రమంలో అవినీతిని చట్టబద్ధ చేసే విధంగా మాట్లాడారు. దురదృష్టకరం. స్పందన కార్యక్రమంలో ఒక ఆర్ఐకి ప్రజల దగ్గర తీసుకోవద్దు, నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి పబ్లిక్ గా మరి అవినీతిని చట్టబద్ధం చేయడం అనేది ఆయన వ్యక్తిగతానికి వదిలేస్తున్నాను. అది ఎంతవరకు కరెక్టో కూడా నేను ఆయనకు వదిలేస్తున్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు లోకల్ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. నేను వారిని అడుగుతున్నాను, 1 సంవత్సరం అవుతుంది, 1 టౌన్ 2 టౌన్ కలిపే రైల్వే బ్రిడ్జి ఏమైందని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా పట్టణంలో నీటికి కటకటలాడుతుంటే 2 పూట్లు నీళ్లు ఇస్తారని మేము ఆ రోజు ప్రకటిస్తే పోటీగా మరి మీరు ప్రకటించారు. ఈ సంవత్సరం కాలంలో ఏమైనా ప్రయత్నాలు జరిగాయా? ఆ దాఖలాలు ఏమైనా ఉన్నాయని మనవి చేస్తున్నాను. దోచుకోవడం దాచుకోవడం అనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారే తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కక్షపూరితంగా గొంతు నొక్కి జైలు పాలు చేస్తా ఉన్నారు. దాష్టికమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప 1,50,000 లక్షల కోట్ల అప్పు తెచ్చారు. ఎక్కడ పెడుతున్నారు? పై ఒత్తిడి విధంగా రాష్ట్రం మొత్తం దిగ్విజయంగా ఈ కార్యక్రమం జయప్రదమైంది మీ ద్వారా తెలుసుకుంటూ మీరు సహకరించినందుకు పేరు పేరున మీకు కూడా నమస్కారం.